శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానము, జొన్నవాడ క్షేత్రము, బుచ్చిరెడ్డిపాలెం మండలం, నెల్లూరు జిల్లా. ఆషాఢ మాసం సారే సమర్పణ ఆహ్వానము. జూలై 31వ తేదీ నుండి ఆగస్టు 3వ తేదీ వరకు రాష్ట్ర దేవాదాయ శాఖ మాత్యులు గౌరవనీయులైన శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సూచనలతో
కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గార్ల ఆధ్వర్యంలో
శ్రీ కామాక్షితాయి అమ్మవారికి సారే సమర్పించు కార్యక్రమంలో భక్తులు పాల్గొని సకల సౌభాగ్యములు, అష్టైశ్వర్యములు, వ్యాపారాభివృద్ధి, ఆరోగ్య సమస్యలు, దిష్టి దోషములు అన్ని తొలగి పాడి పంటలతో తులతూగుతూ ఉంటారని పురాణ వచనం. ఆషాఢమాసం సారెను అమ్మవారికి సమర్పించి తిరిగి మీరు సమర్పించిన సారెను మీ వెంట తీసుకుని వెళ్లి మీ ఆడపడుచులకు, ముత్తైదువులకు సారెను పంచుకొనవచ్చును. కావున భక్తులందరూ పాల్గొని శ్రీవార్ల ఆశీస్సులు పొందగలరని కోరుచున్నాము. చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఇట్లు సహాయ కమిషనరు మరియు కార్యనిర్వహణాధికారి.